డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
మాకు స్నేహితులు ఎంతోమంది మాలా మాదిగ వర్గానికి చెందిన వాళ్ళు, మీరు ఎవరినైతే రెచ్చగొట్టాలని చూస్తున్నారు, రేపు తెల్లారు లేస్తే వాళ్ళతోనే ఉంటా. నా నియోజకవర్గంలో ఎవరో పనికి వాళ్ళు ఓ పది మంది ఉండొచ్చు, అన్ని కులాల్లో ఉంటారు. Mala Madiga is not an exception. మా రాజుల్లో ఉంటారు పనికి మాలిన వాళ్ళు, అన్ని కులాల్లో ఉంటారు, స్మాల్ పర్సంటేజ్. సో మీరు ఉత్తేజపరచాలని చూస్తే ఆ కామెంట్స్ చూస్తే సిగ్గుపడతారు మీరు. జనం ఆ కింద కామెంట్స్ చూసుకోండి, చదువుకోండి, నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి. వర్గాల మధ్య కలిసిమెలిసి ఉంటున్న వర్గాల మధ్య అక్కడికి మీరు ఏదో ఇంకా యూనిఫామ్ వేసుకున్నా కూడా మా పరిస్థితి ఇంతేనా ఏంటా ఈ మాటలు అర్థం పర్థం లేకుండా. ఏమొచ్చింది మీ పరిస్థితి? రెండు పార్టీలు మారారు, రెండు సార్లు మూడు సార్లు ఎలక్షన్ పోటీ చేశారు, సరే ప్రజలు తిరస్కరించారు, ఏమొచ్చింది మీ కష్టం? అక్కడికి మిమ్మల్ని ఏదో కష్టపెట్టేసినట్టు. పివి సునీల్ కుమార్ ఎంత ఎన్ని వందల కోట్లు దోచాడో తెలుసా పివి సునీల్ కుమార్? నేను చెప్పడం కాదు, పివి సునీల్ కుమార్ గురించి తన వైఫ్ తెలంగాణ కోర్టులో హైకోర్టులో వేసిన పిటిషన్ ఇంకా ఉంది. గృహహింస అంటే ఒక భార్య ఒక భర్తని గృహహింస చేస్తున్నాడు అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్గా సిగ్గు లేదా? అది మీకు తెలీదా? అతను మామ సుబ్బారావు గారు, పెనుమాక సుబ్బారావు, మా అల్లుడంత అవినీతిపరుడు ఇంకొక లేడని హైకోర్టులో కేసేశాడు తెలుసా ప్రవీణ్ కుమార్ గారు? మీకు తెలుసా? ఏపీ హైకోర్టులో పెండింగ్లో ఉంది, ఇంకా కేసు రాకుండా మేనేజ్ చేస్తున్నాడు. సరే, ఎలా మేనేజ్ చేస్తున్నాడో అతనికే తెలియాలి, ఎందుకు రాలేదో నాకు తెలియదు. కేసు అయితే ఉంది. ఇంతలోపు ఇతను పెట్టి హెరాస్మెంట్లుగా ఆయన పాపం చనిపోయాడు. వయసులో పెద్ద అయినప్పటికీ కూడా కేవలం ఈ హెరాస్మెంట్గా చనిపోయాడు సుబ్బారావు గారు. సో తన మామ నీచుడని, లంచగొండని, ఆయన భార్య, ఇతనితో ఇద్దరు పిల్లల కన్నా భార్య కూడా ఇతని గురించి చాలా దారుణంగా మరి ఉండదున్నట్టు చెప్తూ మరి అక్కడ కోర్టులో ఫైల్ చేస్తే ఎవరిని మోసం చేస్తారండి ప్రవీణ్ కుమార్ గారు? ఆ సంగతులు చెప్పండి. ఏదో మెడల్ వచ్చింది మెడల్ వచ్చిందంటే మెడల్ ఎలా వస్తుందో? ఈ కేసుల సంగతి ఏంటి? Why did they file the case? Are you aware of it? ఏమీ తెలీదు. మహానుభావుడు అని చెప్పి మీరు సర్టిఫికెట్, అక్కడికి మీరు ఇక్కడ మహానుభావుడు ఈయన సర్టిఫికెట్ ఇస్తే వాళ్ళందరూ నమ్మేస్తారు. అందరికీ తెలుసు ఇతను ఎంత అవినీతిపరుడు, అందరికీ తెలుసు. లేటెస్ట్గా కూడా నేను కంప్లైంట్ ఇచ్చా ఏసీబీకి, అన్ని సాక్ష్యాలతో అన్ని వివరాలతో.
ఎంత ఎంత అమౌంట్ వేరే వాళ్ళ పేర్ల మీద డ్రా చేసి ఇతను తీసేసుకున్నాడో అన్ని వివరాలు ఉన్నాయి. పైగా కోర్టు కొట్టేసిందని చెప్తారా ప్రవీణ్ కుమార్ గారు? సుప్రీంకోర్టు రెండు సంవత్సరాలు నా పోరాటం తర్వాత హీరింగ్ వస్తే హైకోర్టు ఏమంది అని అడిగితే హైకోర్టుకి వెళ్ళమన్నారు. ఇంకా హైకోర్టులో నేను సిబిఐ ఎంక్వైరీ అడిగింది ఉంటే సరే, ఒక మంచి ప్రభుత్వం వచ్చింది. గతంలో తానా అంటే తందానా అనేవాడు ఆ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి తానా అంటే ఈ సునీల్ కుమార్ తందానా అనేవాడు. ఆ పనికిమాలిన ఆఫీసరు ఆ విజయపాల్కి నన్ను కొట్టినందుకు గాను వెంటనే నెక్స్ట్ మంత్ ఎక్స్టెన్షన్ తెచ్చుకున్నాడు. క్యాడర్ ఎస్పీయా? ఇప్పుడే క్యాడర్ ఎస్పీ, అడిషనల్ ఎస్పీ అతను అంతే. సరే, ఏదో అయితే అవ్వచ్చేమో, అవ్వలేదు కానీ అనుకుందాం మీ లెక్కల్లో విజయపాల్ ఉత్తముడు, ఇతను ఉత్తముడు మీ దృష్టిలో అయితే అయ్యుండొచ్చు. Confirmed Supreme Court had confirmed that as per the medical record it is evident అని చెప్పి నాకు బెయిల్ ఇచ్చారు. తర్వాత నేను కేసు రిజిస్టర్ చేశా. ఏమిచ్చిన కంప్లైంట్ చదువుకోమ్మా, చదువుకోకుండా దేనికి మాటలు? కంప్లైంట్లో స్పష్టంగా చెప్పా సునీల్ కుమార్ రోల్ ఏంటన్నది. చదువుకోకుండా సునీల్ కుమార్ గురించి ఏమీ చెప్పలేదు. దళిత అధికారి పాపం బాధ, ఏటా యాక్షన్? మీ ఎవ్వరూ కూడా నిజమైన దళితులు ఎవరూ కూడా మీ ట్రాప్లో పడరు. ఏదో పది మంది అంబేద్కరియన్స్ ఆయన ఆర్గనైజేషన్లో తన కిరాయి ఇచ్చి పోషించే వాళ్ళు నలుగురు రోడ్డు ఎక్కితే ఎక్కొచ్చు. నిజమైన దళిత సోదరుడు ఎవడో కూడా ఇలాంటి అక్రమాన్ని సహించరు. ఒక ఎంపీని తీసుకెళ్ళి బాధేస్తే ఊరుకుంటారా? ఊరుకుంటారండి ప్రవీణ్ కుమార్ గారు? తిరిగి పోరాడరా న్యాయం కోసం? అప్పుడు ఆ ముఖ్యమంత్రి పనికి మాలినోడు, ఇతను పనికి మాలినోడు కాబట్టి ఆ ముఖ్యమంత్రి మీద ఇతని మీద అందరి మీద పోరాడాల్సి వచ్చింది. గుండెల మీద చేతులేసి చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని, ఇతనికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడా లేదో. ఇతను నిజంగా జీసస్ని ప్రేమించేవాడు అయితే సరే, మీరు బుద్ధుడు ఫ్యాను, ఇతను జీసస్ ఫ్యాను, కానీ ఓకే, ఇది మటుకు హిందూ సర్టిఫికేట్తోనే ఆయన ఉద్యోగం తెచ్చుకున్నాడు. బ్రిటిష్ వాడా బ్రిటిష్ వాడా పూజించుకుంటానికి నాకు దేవుణ్ణి ఇచ్చావు, ఒక చర్చిని ఇచ్చావు అని అతనే మాట్లాడాడు. కానీ సెలెక్ట్ అయింది ఎందులోనమ్మా? హిందువుగా. చలామణి అయ్యేది హిందువుగా. సరే, ఈ ఆస్పెక్ట్ కాదు నేను ముఖ్యంగా చెప్పాల్సింది.
మీరు అబద్ధాలు చెప్పారు ప్రవీణ్ కుమార్ గారు ఆ వీడియోలో. సరే, ఆ వీడియో ఎంతమంది చూసుంటారో అది వేరే విషయం. సబ్స్క్రైబర్స్ ఇరవై తొమ్మిది వేలు దాన్ని. ఇప్పుడు నేను చెప్పింది చాలా ఎక్కువ మంది చూస్తారు, లక్షల్లో చూస్తారు ఓవరాల్గా. సో అది కూడా ఇగ్నోర్డ్. కానీ మీ ప్రయత్నం ఉందో చూశారు, ఏదో ఒక టార్గెట్ ఎవరో నలుగురు ఐదుగురికి వెళ్ళాలి. వెళ్తే అమ్మమ్మో వీళ్ళందరూ ఒకటే అయిపోతారేమో, ఎందుకు వచ్చిందిరా బాబు, రఘురామరాజు కేసుని పక్కన పెడదామని మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక విజ్ఞప్తి, మీరు గతంలో ఇలా అన్నారు అంతే చేస్తున్నారా అని. ఏంటి ఈ మాటలేంటి?